Hi, hello, welcome to Politikos. This is Pragna. ఆషాఢం వస్తుందంటేనే అమ్మవారికి బోనాలు ప్రారంభమవుతున్నాయని అర్థం. బోనాలంటే బోనాలు ఇచ్చే కుండల్ని అమ్మవారికి మనం సమర్పిస్తూ ఉంటాం. ఈరోజు బోనాల కుండలు తయారు చేసే వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు బోనాల కుండలు ఎలా తయారు చేస్తారు, ఎలా సుందరీకరణ చేస్తారు అనేది. అన్న, ఎన్ని రోజుల నుంచి మీరు ఇట్లా కుండలు తయారు చేయడం, బోనాలకి ముందు ఎన్ని రోజుల నుంచి తయారు చేయడం స్టార్ట్ చేస్తారు?
మేము ఈ కుండలు ఒక 2 మంత్స్ ముందు నుంచి తయారు చేస్తున్నాం. ఇది కాల్చడానికి అంతా ఒక టైం పడుతుంది మాకు.
ఎంత టైం పడుతుంది అన్న?
ఇవి తయారు చేసినాక ఒక వారం పడుతుంది. ఇవన్నీ మన నీడల్లో ఎండాలి. ఇవి నీడలో ఒట్టికి కావాలి, ఎండకు పెడితే ఖరాబ్ అవుతాయి అన్నమాట. ఒక వారము గాలి కారిన తర్వాత బట్టీలో కాల్స్తాము. కాల్చినాక ఈ పెయింట్లు డిజైన్ ఇవన్నీ వేస్తాం మేము.
ఇప్పుడు ఒక కుండ, ఒక సెట్ అంటే బోనం సెట్ ఒకటి మొత్తం తయారు చేసేదానికి ఎన్ని రోజులు పడుతుంది?
సెట్ అంటే మేము ఏదైతే సపరేట్ చేస్తాం మేడం. ఇది కుండలు అంటే డైలీ ఒక 40 కుండలు తయారవుతాయి రోజు. ఇవి ఈ గురుగులు అంటే ఒక 200 వరకు తయారు చేయవచ్చు.
రోజుకి?
ఇవంటే ఒక 500 చేయొచ్చు.
అంటే రోజుకి ఇలాంటి ప్రమిదలు 500 చేయొచ్చు.
చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఈ కుండలన్నీ చేయడానికి మీకు మట్టి ఎక్కడి నుంచి వస్తుంది?
మాకు అక్కడ శంషాబాద్ నుంచి కుంటలకి తెచ్చిస్తారు. ఒక ట్రాక్టర్కి 9000 అట్లా ఉంటుంది మేడం.
అంటే మీరే కొనుక్కుంటారా, లేకపోతే ఎవరైనా అంటే గవర్నమెంట్ కానీ లేకపోతే మీ ఉంటారు కదా పెద్దలు, వాళ్ళు ఏమన్నా తెచ్చిస్తారా?
అంటే ఇది మన తెచ్చిచ్చే వాళ్ళు సపరేట్ ఉంటారు. ఇది మా గవర్నమెంట్ నుంచి మా ఇంకోటి కుంటల్లో మట్టి తీయొద్దని ఆ గవర్నమెంట్ వీళ్ళు ఉంటారు కదా అధికారులు, వాళ్ళు కూడా తీయొద్దని వాళ్ళకు ప్రాబ్లమ్స్ చేస్తున్నారు. మాకు ఏంటంటే కుమ్మర్లకు కుండలు చేయాలంటే మట్టి కంపల్సరీ కావాలి మాకు. వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మాకు సహకరించి మట్టి తీయడానికి అనుమతి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
అంటే లాస్ట్ టైం కూడా ఇట్లే చేశారా, అంటే మట్టి ఇవ్వకుండా గవర్నమెంట్?
మాకు ఇప్పుడు సప్లై చేస్తారు కదా మేడం, అది మట్టి వాళ్ళు చెప్తారు మాకు, బండి ఆపేసిర్రు, మట్టి తీయనిస్తలేరు అని చెప్తారు మేడం వాళ్ళు.
ఇప్పుడు ఈ పెయింటింగ్ ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము ఈ కుందన్స్ అన్ని బేగంబజార్లో తెస్తాం మేడం. బేగంబజార్లో తెచ్చి ఇవంతా హ్యాండ్ మేడ్ చేతితో తయారు చేస్తాం పెయింట్స్ అన్ని.
అంటే ఇప్పుడు ఎంత పడతాయి ఈ కుందన్స్ అన్నీ మీకు కాస్ట్?
మాకు తక్కువనే పడుతుంది మేడం. కుందన్స్ పెయింట్ పెయింట్ ఇలా మన అమ్మవారికి పసుపుతో చేయాలి. ఈ పెయింట్లో పసుపు కలిపి మేము పెయింట్స్ చేస్తాం మెయిన్. ఇంకోటి ఇవన్నీ non pollution, only water colours ఇవన్నీ.
ఇప్పుడు కుండని మనం తయారు చేసిన తర్వాత ఎండబెడతారు కదా, అవి అంటే ఒక రోజులో అన్నీ ఎండిపోవు, కొంచెం టైం పడుతుంది కదా.
మేడం.
అట్లా ఎన్ని రోజులని అట్లా ఎండబెడతారు?
మేము ఎండకు ఎండబెట్టాం మేడం. ఇవి అవి చేసినాక ఒక 1-2 అవర్స్ ఎండలో పెడతాము. తర్వాత నీడకే ఆరేస్తాం అంతా. ఎండలో పెడితే అన్నీ క్రాక్స్ వచ్చేస్తాయి, ఖరాబ్ అయిపోతాయి. నీడలో ఆరబెడతాం మేము. నీడలో ఆరబెడితే ఒక 3 డేస్ 4 డేస్లో ఆరిపోతున్నాయి.
ఇంకోటి, ఇప్పటి వరకు ఇక్కడైతే చాలా చాలా కుండలు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఎన్ని కుండలు మీరు తయారు చేశారు బోనాల కోసం?
మేము తెలంగాణ గోల్కొండ బోనాల ఉత్సవ సమితి నుంచి మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రోత్సాహం లేదు. మేము ఒక 15 మందిని కలిసి ఒక 15 ఊర్లు, ఇక్కడ తాళ్లగడ్డ కుమ్మర్వాడి ఒకటి, ముసత్పూర్ ఒకటి, అత్తాపూర్ ఒకటి, మళ్ళా హిమాయత్ నగర్, చిలుకూరు, మొయినాబాద్, ఇంకా ఇక్కడ ఒక 10-20 ఇట్లా విలేజెస్ అన్నీ, నాగులపల్లి 20 విలేజ్ అందరం కలిసి మేము సొంతంగా అమౌంట్ కంట్రిబ్యూట్ చేసుకొని ఇక్కడ గోల్కొండ, తెలంగాణ గోల్కొండ బోనాల ఉత్సవ సమితికి మేము అందరము చేస్తాం ఇది.
అంటే ఇవి అమ్మరా? అంటే బోనాలప్పుడు అమ్మరా వీటిల్ని?
ఫస్ట్ తెలంగాణ గోల్కొండ బోనాలకు అక్కడ మా సంఘం నుంచి మేము అందరము ఇవన్నీ ఏర్పాట్లు చేస్తాము. మళ్ళీ తర్వాత మేము ఇక్కడ హైదరాబాద్ బోనాలు ఉంటాయి కదా, అప్పుడు ఇక్కడ సెల్ చేస్తాం మేము.
అంటే గోల్కొండ బోనాలకు ఒక్కటే అమ్మరు మీరు, మామూలుగా మీరే బోనాలు పెట్టుకుంటారు. ఇంకో దగ్గర చేసేటప్పుడు మాత్రం, హైదరాబాద్ సైడ్ చేసేటప్పుడు మాత్రం అమ్ముతారు.
హైదరాబాద్
ఎట్లా సెట్ ఎంతకు అమ్ముతారన్న?
మేము ఈ సెట్ ఒకటి 300కి అమ్ముతాం మేడం ఇది.
300కి. అంటే ఇంకా ఏమన్నా తగ్గిస్తారా? అంటే మామూలుగా అడుగుతారా ఇట్లా తగ్గించండి కొంచెం అని?
ఇక కొంతమందికి 250కి ఇస్తాము, కొంతమంది 300 ఇస్తాము, ఇట్లా ఇస్తాము.
అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని కుండలు ఒకేలాగున్నాయి మీరు తయారు చేసింది. కొన్ని కుండలు మాత్రం కొంచెం స్పెషల్గా ఉన్నాయి. ఆ కుండ మీద కూడా జై కుమ్మర్లా, జై తెలంగాణ అని రాసున్నారు. ఏంటి దాని స్పెషాలిటీ ఏంటి? ఎవరైనా కస్టమైజ్ చేయించుకున్నారా? అంటే మీకు చెప్పి మాకు ఇలా కావాలి బోనాలకి అని చెప్పి ఎవరైనా చేయించుకున్నారా?
ఆ రెండు కుండలు జై తెలంగాణ జై కుమార్ అని ఉన్నాయి మేడం, రాసి ఉన్నాయి. అవి మన కవిత మేడము అది మన కవిత మేడం ఎత్తుకొని పై వరకు అమ్మవారికి సమర్పిస్తా అని చెప్పారు.
ఇక్కడ గోల్కొండ దగ్గర.
గోల్కొండ పై వరకు ఎత్తుకొని పై వరకు నడుస్తా అని చెప్పారు. ఆమె గురించి ఆ రెండు కుండలు తయారు చేసినాం మేడం. జై తెలంగాణ అని రాసి జై కుమార్ అని రాసి పెట్టాము.
అంటే ఎట్లా ఆమె చెప్పారా, ఇట్లా నాకు ఇలా కావాలి, ఇలా రాయండి జై తెలంగాణ అని, ఇట్లా రాసి ఇవ్వండి, నాకు కుండ స్పెషల్గా చేయాలి అని?
చెప్పారు మేడం.
పేమెంట్ ఏమన్నా చేశారా కుండలకి?
లే, వాళ్ళు మాకు పేమెంట్ ఏం లేదు, మేము ఇన్వైట్ చేశాము, మేడం వస్తా అని చెప్పారు. ఆ మెయిన్ ఎంట్రన్స్ నుంచి పై వరకు నేను ఆ అమ్మవారి బోనం ఎత్తుకొని నడుస్తానని చెప్పారు.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇట్లా ఎప్పటి నుంచి అమ్మవారికి ఇలా కుండలు తయారు చేయడం, దీపాలు పెట్టుకునే ప్రతిమలు తయారు చేయడం ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
బోనాల జాతరకి మేము కుండలు తయారు చేస్తాం బోనం కోసము. ఇది వచ్చి తరతరాల నుండి మేము తయారు చేస్తున్నామండి. మా తాత, ఫాదరు అలా తరతరాల నుండి తయారు చేస్తున్నాం. వంశవృత్తి ఇది మాకు వృత్తి. ప్రతిసారి ఇది సాంఘిక పరంగా ఏదైతే అమ్మవారికి శాంతి చేయాలో తొలి బోనం మన కుమ్మరులోనే ఎక్కిస్తాం అనమాట అమ్మవారికి బోనం. అదే విధంగా ఇప్పుడు ఏదైతే మట్టి కుండలు మన బోనం తయారు చేయడానికి ఏదైతే రా మెటీరియల్ కావాల్సిన మట్టి చెరువులలో అన్యాక్రాంతం అవుతుంది.
అసలు ఈ మట్టి అనేది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఇట్లా కుండల తయారీకి, ఇలా దీపాల తయారీకి మట్టి అనేది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
చెరువుల నుండి అండి. ఈ చెరువులో మన హైదరాబాద్లో అయితే చెరువులు అన్యాక్రాంతం అయిపోయినాయి. బట్ రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో ఏదైతే చెరువులు ఉన్నాయో అక్కడ నుండి చెరువుల నుండి మట్టి తీసుకొస్తున్నామండి. కానీ అక్కడ నుండి మట్టి తేవడానికి కూడా కొన్ని అక్కడ ఉన్న లోకల్ లీడర్సే కానీ అక్కడ కొద్దిగా అన్యాక్రాంతం అవుతున్నాయి. అక్కడ చెరువులు కూడా కనీసం రంగారెడ్డి, మహబూబ్ నగర్లో ఉన్న చెరువులనైనా కనీసం ప్రభుత్వం కాపాడాలని విన్నవిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మట్టి కష్టం, మట్టి అయితే అక్కడ చాలా దూరం నుండి తేవడం కష్టమవుతుంది కాబట్టి కనీసం కొద్దిగా గవర్నమెంట్ సహాయం కూడా మాకు అందిస్తే బాగుంటుంది. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్కు నుండి మేము ఇప్పుడు మాన్యువల్ వీల్, పాటరీ వీల్స్ లేకుండా ఏదైతే ఎలక్ట్రికల్ పాటరీ వీల్స్ వాడుతున్నాం కాబట్టి దానికి గవర్నమెంట్ నుండి ఎలక్ట్రికల్ సబ్సిడీ కూడా మేము కోరుతున్నామండి. ఇది
ఎలా జరుగుతుందండి మీకు ఈ
వ్యాపారము? ఇప్పుడు మాకు తగినంత అనుకూలంగా లేదు. ఏదైతే మేము ఏదైతే కష్టపడతామో కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే తగ్గుతుంది. దానికి తగినంత ఆర్థిక స్తోమత అనేది చాలా తక్కువ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పిల్లలు ఏదైతే ఉన్నారో జనరేషన్ జనరేషన్కి 50% డౌన్ఫాల్ అవుతుంది ఈ కుమ్మరి వృత్తి. దానికి తదనుగుణంగా గవర్నమెంట్ నుండి కోరుతున్నది ఏంటంటే దీనికి పర్టికులర్గా ట్రైనింగ్ సెంటర్లు, అడ్వాన్స్ టెక్నాలజీ తోటి కుండలు ఏ విధంగా తయారు చేయాలి, అడ్వాన్స్ టెక్నాలజీ కుండలు ఏ విధంగా తయారు చేయాలి, దాని గురించి advance training plus machinery technology గురించి కొద్దిగా సపోర్ట్ కావాలంటే నేను కోరుతున్నాను.
చూసారు కదా బోనాలకి పెట్టే కుండలు ఎలా తయారు చేస్తారు, ఎలా సుందరీకరణ చేస్తారు అనేది అయితే నందకుమార్ గారు అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కుండలు అయితే చాలా వరకు 500 కుండలు పైగా 500 బోనాలు పెట్టేలాగా అయితే కుండలు తయారు చేశారు. అలానే పెయింట్స్ వేసి అమ్మవారి ప్రతిమను అయితే కుండ మీద పెట్టున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా. రేపే బోనాలు అయితే అంగరంగ వైభవంగా అయితే అమ్మవారికి ప్రారంభం కాబోతుంది. పోతురాజుల విన్యాసాలతో అలానే డప్పులతో సందడిగా అమ్మవారికి అయితే రేపు బోనాలు ఎత్తుకొని తెలంగాణ మొత్తం అమ్మవారి ఆశీస్సులు అయితే కోరడానికి వెళ్తారు. సో మనం కూడా రేపటి బోనాల కోసం ఎదురు చూస్తూ ఉందాం. ఇవాళ అప్డేట్స్ అయితే ఇవే. కెమెరామ్యాన్ నందుతో రిపోర్టర్ ప్రజ్ఞ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.